మిత్రులారా, ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న Andhra University centre for distance and online education కి సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అయితే అఫీషియల్ గా రిలీజ్ అయ్యింది. మిత్రులారా, మీ అందరికీ ముఖ్యమైన గమనిక ఏంటంటే ఈ డిగ్రీ అనేది రెగ్యులర్ గా చేసినా, డిస్టెన్స్ విధానంలో చేసినా లేదా ఆన్లైన్ లో చేసినా అన్ని డిగ్రీలు సమానమే. ఈ డిగ్రీలు అన్ని జాబులకి ఎలిజిబిలిటీ ఉంది. మన ఇండియాలో ఈ ప్రోగ్రామ్స్ అన్నిటికీ పర్మిషన్స్ ఉంది. కాకపోతే దానికి UGC, DEB, distance education bureau, అలాగే UGC university grants commission వారి పర్మిషన్లు ఉంటే సరిపోతుంది. మన ఇండియాలో అయితే ఈ విధానంలో చేసిన డిగ్రీలన్నీ వ్యాలిడ్ అవుతాయి. ఓపెన్ లో చేసామా, డిస్టెన్స్ లో చేసామా, రెగ్యులర్ గా చేసామా, ఆన్లైన్ లో చేసామా అనేది పక్కన పెట్టండి. మీరు సబ్జెక్ట్స్ లో స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే ఎలాంటి జాబ్స్ అయినా కొట్టొచ్చు. కాబట్టి సోషల్ మీడియాలో వస్తున్న వదంతులు ఏమీ నమ్మకండి. మనం ఇదివరకు చెప్పుకున్నట్టే 26 నుంచి ఆన్లైన్ మోడ్ లో అడ్మిషన్లు స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పాము. మనం చెప్పిన విధంగానే అఫీషియల్ గా అయితే యూనివర్సిటీ నుంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ వివరాల్లోకి వెళ్తే Andhra University centre for distance education online education గురించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయ్యింది. Admission notification for academic session beginning February 2024 and onwards. Online applications are invited from the candidates for admission into the following open and distance learning ODL and online programs in centre for distance and online education, Andhra University, Visakhapatnam. Academic session February 2024. Open and distance learning ODL programs వచ్చేసరికి graduate programs and post graduate programs. Graduate programs వచ్చేసరికి BA, BCom, BSc, అలాగే పీజీకి వచ్చేసరికి MBA, MCA, MA, MCom, MSc. ఈ కోర్సులకి ODL విధానంలో పర్మిషన్ ఉంది. అలాగే ఆన్లైన్ ప్రోగ్రామ్స్ వచ్చేసరికి MBA, MCA, MA sociology, BCom accountancy, అలాగే MCom, MA journalism and mass communication, MA political science, MSc psychology, BCom, BA. ఇక్కడ కూడా సుమారుగా 13 కోర్సులు ఉన్నాయి. టోటల్ గా 4 + 9 13 కోర్సులు పర్మిషన్ ఇచ్చారు. దీనికి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరిగింది, email and contact details. So మీకు ఏ ప్రాబ్లం ఉన్నా మధ్యవర్తులను కానీ ఫేక్ స్టడీ సెంటర్లను కానీ సంప్రదించకుండా ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ కి కాల్ చేస్తే మీకు అన్ని డీటెయిల్స్ తెలుస్తాయి. అలాగే application online submission link opens from 26 February 2024. రేపటి నుంచి అయితే లింక్ ఓపెన్ అవుతుంది. సో ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోండి. అలాగే లాస్ట్ డేట్కి వచ్చేసరికి మార్చి 25 వరకు అయితే టైం ఇచ్చారు. లేట్ ఫీతో అయితే మార్చి 31 వరకు ఉంది. కాకపోతే అప్పటి వరకు ఎవరు వెయిట్ చేయకుండా ఈ లోపే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అడ్మిషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసుకోండి. ఈ ప్రోగ్రామ్ మొత్తం అంతా సెమిస్టర్ సిస్టమే ఉంటుంది. ఓకేనా? సో దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఈ కాంటాక్ట్ డీటెయిల్స్ ని సంప్రదించండి, మీకు ఏ ఇబ్బంది ఉండదు. మిత్రులారా, మీలో డిగ్రీ లేదా పీజీ చేయాలనే ఆసక్తి ఉంటే వెంటనే రేపటి నుంచే ఈ లింక్ అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ అడ్మిషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోండి. దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కానీ ఏమైనా డాక్యుమెంట్స్ కానీ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ రెడీగా చేసుకొని సిద్ధంగా ఉండండి. మిత్రులారా, నా నెక్స్ట్ వీడియోలో ఈ రెగ్యులర్ డిగ్రీ అంటే ఏంటి, ODL open and distance learning programs అంటే ఏంటి, అలాగే OL online programming అంటే ఏంటి, వాటి యొక్క డిఫరెన్సెస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే చాలా మంది స్టూడెంట్స్ ఈ మూడింటికి డిఫరెన్స్ గురించి నా కామెంట్ బాక్స్ లో అడుగుతున్నారు. కాబట్టి నా నెక్స్ట్ వీడియోలో మెయిన్ గా ఏ ఏ డిఫరెన్సెస్ ఉన్నాయో వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.